అంబర్ బుక్కడం, సిగరెట్ పీల్చడం ఆరోగ్యానికి మంచిది కాదు.
అమ్మ ఆయన కాడ చాలు కానీ ఇదో పోదాం పర్రా, అంత చిమట పెట్టింది.
పోం పర్రి, ఈత పోం పర్రా. బా
అరే అబ్బు నేను రాను రా.
అరే ఎందుకు రావురా, అత్త ఏమవుతుంది?
అరే నాకు ఈత రాదురా, లేకపోతే నా చుట్టూ నేను నాకు భయం అవుతుంది రా.
అది నీకు లేనారా? ఎందుకు భయపడతావు? ఇది నేర్పిస్తావా? క్యాన్ తెచ్చుకోపా.
నడు, క్యాన్ వేసుకోపో, నాడు క్యాన్ వేసుకోపో ఇంటికి పోయి.
నడా. ఇంకా ఇది కదా, క్యాన్ తెచ్చుకోపా.
అలా ఎంజాయ్ చేసుడే, డై చేసుడే మొత్తం.
ఉడుకుడే దుడుకుడే.
అగో లక్కీ ఇక్కడనే ఉన్నాడు కదా, ఏమో చేస్తాను కదా బండి. అరే సిద్ధు లక్కీ అని తీసుకొద్దాం పోరా. అరే లక్కీ ఏం చేస్తాను రా?
బండి అడుగుతాను రా, పని ఉన్నది.
ఈత పోం పరాదు. ఏం పని రా?
పనిలో అవపడుతులో అరే బండి అడుగుతానా?
అబ్బా అదో పెద్ద పనారా.
అరే నేమో నువ్వు పంపుతాను కడుగుతావారా? నీ నీ ఐడియా సూపర్ ఉన్నదిరా.
ఏహే ఈత వచ్చినాక కడుక్కుంటూ పారా.
ఏ నాకు పని ఉన్నది, నేను రాను పోర్రా.
ఏ నీకేమన్నా అర పని నీ పనుకున్నావు అరతున్నాడా?
ఏ నేను రానురా.
ఏ అబ్బా మొగోడా నీకేమన్నా అర పని పనుకున్నావు అరే.
మోటార్ పెట్టింది కారా? ఈ నీళ్ళన్నీ పోయినాయి.
నీళ్ళెంతున్నాయిరా వచ్చి.
ఓ ఛీ! అబ్బా నీళ్ళన్నీ పోయినాయి కారా. ఛీ,
వారి వారి ఆయన పెసరు పెట్టుకున్నారా నీళ్ళు?
రేపు పెట్టుకున్నా అయిపో. అరే మోటార్ పని చేసిన పోరా.
బంద్ చేస్తావు ఇక. ఫీజు వీకన్నారా?
పీకు పీకు
పీకినా. అరే సిద్ధిగా బట్టలు ఇప్పురా, క్యాన్ కడతా. నీరురా
క్యాన్ మంచిగా కట్టరా.
పంగు పెట్టుకున్నా
పనిపోవారా?
అది.
రాలేదారా?
అరే అరే నాకు భయం చూస్తూ చస్తాను రా.
ఉచ్చక్కరా పోడా, ఉచ్చక్కరా నీ ఇంకెప్పుడు నేర్చుకుంటావు ఈత?
అరే ఇందులో పెట్టుకుంటాను రా, ఏమైందిరా?
మాట్లాడు మాట్లాడతావా? వాడు బాగా గుర్తు చేస్తానంటారా?
అరే నువ్వు ఎందుకు భయపడతావు రా? నేను లేనారా? నీకేమైతే నువ్వు ఉన్నా కానీ పా, నీకేమైతే నేను చూసుకుంటా కానీ నేను వేసుకున్నా పా.
సరే పా.
నీకేమైనా వీలేడా? నీకేమైనా వీలేడా?
లేనా పా.
సరే పాలు.
దూకుతారా?
నేనేనా?
నువ్వే దూకు.
ముక్కో.
అరే నీళ్ళు గింత కిందికున్నాయి, దుంకుతా అంటే భయం అవుతాను, పోయి దిగుతా.
నింతో దిగుతారు, నాకు భయం అవుతుందిరా.
అప్పుడు అలా గంట మంది ఉన్నారు కాదు, నువ్వు లోపడవుతాను భయపడతావు. వాళ్ళు ఇద్దరు పెద్దోళ్ళు ఉన్నారా?
భయం అవుతుందిరా అంటే ఆయన దునుకా, అవ్వ నేను దునుకా, నేను దునుకా, నేను దునుకా, నేను ప్లీజ్ బాబు, నేను దండం పెడతాను, నేను దిగుతాను, నేను దునుకరా ప్లీజ్ రా.
ఎక్కి దునుకు. దునుకురా, అద్దు మరి దిగు.
అమ్మ దూరం చాలు.
మరి
ఇది
మెల్ల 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 మెల్ల.
మెల్ల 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 మెల్ల.
ఓ గిడ గిడ.
గిలే. ఆ బంగది. ఆ దునుకు ఆడు పాడు. ఆ ఆడు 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 పట్టు పట్టు.
సిద్ధు మెల్ల మెల్ల పాకు.
అరే దునుకురా, ఏం కాదు. ఏం కాదు, పోరా. అరే ఏం కాదు, రా.
నేను దుకా, నేను దుకా, నేను దుకా, నేను దుకా,
దునుకో దునుకోరా. ఏ దునుకో, దునుకురా అంటే
మీరు ఊకా గిట్ట గిట్ట దుకాణం నేను ఇంటికి పోతా.
ఏంది తీసుకొచ్చుకోని మీద అది ఇక్కడ ఆడుకున్నాక
నాడు ఎక్కు, నాడు ఎక్కువ ఎక్కువ
నడ ఎక్కు, దునుకో, ఎక్కు, మంచిగా ఆడకాలే, దునుకో, నడు, ఆడకాలే.
దూకు.
నీ ఇది చేస్తాను నడు, దునుకో, మళ్ళా నడు, ఎక్కు, నడు,
ఎత్తు.
నేను దూకా, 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 నేను దూకా,
నడు, ఓ నడు, ఊక ఈడ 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 నడు, నిల్చో ఇక్కడ, నిల్చోరా, నిల్చోరా అంటే నడు, నడు, దునుకో,
నేను దూకా, నేను దూకా.
ఏయ్ దునుకో, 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 నడు, దున్ దునుకురా, అరే దునుకురా అంటే
భయం భయం అవుతాను, భయం అవుతాను, పడుతాను, భయం అవుతాను.
దునుకురా.
అరే గిల్లే ఉన్నదిరా, మీరు లేవారా, దూకొని భయపడతాడు.
Three hours later.
నేను కొంచెం దూకుతా.
సరే ఆమె ఆమె దునుకు దునుకు, కొంచెం దూరం దునుకు, మా దగ్గర తాకుతుంది. దూరం దునుకో, దూరం
దూకు.
ఒకసారి రా, ఒకసారి ఏదా, ఒకసారి ఒకసారి రా.
ఒకసారి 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 ఒకసారి. రా.
ఏ అద్దు పో, నాకు భయం అవుతుంది.
ఒకటేసారి
ఏ
ఒకటేసారి అంటే ఒకటేసారి ఒకసారి ఒకసారి ఒకటేసారి ఒకటేసారి.
ఎందుకు ముంచుతారు మళ్ళీ?
దూరమే ఉంది ఎక్కడే.
నన్ను ముంచుతారు, మీ సంగతి చెప్తారు. నన్ను ముంచుతారా? నీ అవ్వ ఆవురా బలవదరా నువ్వు ఎట్లా తరా చూస్తా. నన్ను ముంచుతారట.
అరే ఆగురా, ఆగురా అంటే ఆగుతలేవురా. ఆగు ఆగు ఆగు. పట్టు పట్టుకోరా. అరే బాణ, అరే బాణ, అరే అరే
సరే మరి నేను నన్ను ఇంకోసారి ముంచాలంటే ఇస్తా.
ముంచా
అమ్మయ్యా బట్టలు దొరికినాయి పో.
బట్టలు దొరికినారా అమ్మ? కూడా ఇంత పని చేసే గిట్ల చేస్తావా బానుగా? బానుగాడు గిట్ల చేస్తారా అనుకోలే అనుకోలే గిట్ల చేస్తారా బానుగాడు?
అట్లుంటది మనతోని. ఇంకోసారి నా జోలికి రావద్దు.
అరే అయిపోయిందేమో అయిపోయింది. ఇక క్యాన్ కట్టుకుని ఆడదన్న ఈత కొడుతుంది కానీ నువ్వు క్యాన్ ఇప్పా, నీకు ఇది వచ్చింది కదా దునుకో.
అబ్బో నాకు భయం అవుతుంది,
అయ్యో క్యాన్ ఇప్పుడు రాదురా, ఏమవుతుంది? ఈత కైవరం నేర్చుకున్నావు కారా?
నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది.
అయ్యో
అరే నువ్వు మోహన్ అయితే క్యానిపి కొట్రా.
ఇవాళ రేపు క్యాన్ కట్టుకుని ఆడది కూడా కొడుతుంది రా ఈత. నువ్వు కొట్టావా వచ్చి
మోహన్ కదా ఆడదా నేను ఒప్పుకుంటాను కానీ పో.
క్యాన్ ఇప్పు.
అబ్బా ప్లీజ్, నేను క్యాన్పి కొట్టాను, నాకు భయం అవుతుంది.
రోడ్డు మీద నిల్చొని బాగా సవాలు ఎత్తు, ఇంకా మాటలు అంటావు కానీ గీత రాదా? కొట్టు చేస్తావా సవాలు రోడ్డు మీద?
రాదు. నువ్వు మోహన్
మొగను ఈత కొట్టుకోరా నువ్వు, మొగను అయితే కొట్టుకోరా.
మోహన్ అయితే క్యానిపి కొట్రా.
నీ పొలాల మీకే కొట్టా, నాకు కొట్టరా? అయ్యో నేను క్యానిపి కొట్టి చంపిస్తావు.
కొట్టుకో ముందు చూద్దాం.
అరే వాడు క్యానిప్పి కొడతాను రా, వానికి ఏమైనా అయితే ఎట్లా?
ఏహే ఏం కాదు అంటే మనం లేవా?
ఏ వాడు దున్కర్రా, వాడు పిరిపిత్తున్నాడు.
నువ్వు మొగను అయితే దునుకురా.
ఏమైపోయిందిరా? దమ్ అయిపోయిందారా?
నీతోటి కాదురా.
అవురా దుర్గి చంపిస్తావు.
అవు వీడేరా అవుపడతలేడు.
అరే వీడు ఎటు పోయిండ్రా? ఊపడతలేడు.
అరే సిద్ధరే, అరే సిద్ధ, అన్నంత మాత్రం పని చేస్తారా వీడు?
అరే
అరే ఏంద్రా వాడు కనబడుతున్నాడు. అరే ఊర్లో పోయినా ఊరోళ్ళంతా కుడతారు రా మానే. అమ్ముతుడు వాడిని ఇప్పుడు ఎట్లా చేస్తుర్రా? వాళ్ళు అబ్బాయి ఏమాలరా మానే. అరే నువ్వే కాదురా వాడిని దునుకు దునుకు అని ఎగెత్తివి.
అంటే నేను ఒక్క నాన్నరా, నలుగురు ఉన్నారు మీ అనలేదారా?
నీ అన్న నారా? నువ్వే అన్నావు.
అనలేదా? మీ నాన్న అంటారా మళ్ళీ మీరు?
నాకు మస్తు భయం అవుతుంది. ఊర్లో పోయింది అనుకో వాళ్ళ అబ్బాయి వాడు ఏడని అడుగుతారా, పోలీస్ కేసు పెడతారా మన పైన. అరే ఊరు రాకముందుకే అట్లా తీయరా.
అరే వాడు తప్పును వాడు సత్త మాత్రం
మన విన్న అవుతారని పోతాను రా. అరే ఎటు ఊరుతున్నావు రా, మన దొరకబట్టుతారా, తప్పించుకుంటారు వారు, మమ్మల్ని విడిచిపెట్టిపోతారు రా. అరే అరే ఆగురా. వీడు రాజన్న ఉన్నాడుగా, రాజన్న చెప్తే పని అయిపోతుంది.
ఒక దిక్కుంటలేము.
రాజన్న రాజన్న సిద్ధిగడలో పడ్డాడు, చచ్చిపోయేటట్టున్నారు రాబే.
ఏడా
అల్ల కొండనోళ్ళ బాయిలా.
ఏంది ఇదే వేలారా మీరు? నీ పొరాలకు మారెత్తే
ఏంటో వీడు కనబడుతున్నాడు. అన్న అన్న అన్న
ఏయ్ మనుషులే నారా నీ అవ్వ.
అన్న రా అన్న రా అన్న.
భయపడకూడదు, దొరుకుతారు దొరుకుతారు, భయపడకూడదు.
ఇదో
సిద్ధు
సరే ఇదో
సిద్ధు సిద్ధు, అరే సిద్ధు, అరే సిద్ధు, అరే సిద్ధు, నాకు కడుపుతానా సిద్ధు, కడుపుతానా సిద్ధు, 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 సిద్ధు,
మెల్ల సిద్ధు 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 వెనక కాలు నలుగురా. సిద్ధు సిద్ధు సిద్ధు
సిద్ధు, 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 అరే సిద్ధు,
అరే అరే సిద్ధు లేరా అమ్మ లేదు రా సిద్ధుగా సిద్ధు ఏం కాలే ఏం కాలే ఏం కాలేరా రే ఏం కాలే ఏం కాలే అమ్మా బా
సిద్ధు లేరా, సిద్ధు లేరా అమ్మ. ఓకే thanks రాదన్న, నువ్వు వచ్చినావు కాబట్టి బతికినా. అమ్మ thanks అన్న, thanks అన్న.
అన్న thanks thanks thanks.
నన్ను ఏడు
ఆరు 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 మీరు ఆరు ఫస్ట్. మిమ్మల్ని ఎవర్రా ఈత రమ్మన్నది?
క్రికెట్ ఆడి ఎండ కొట్టేసినాం అన్న.
ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని ఈతకు? అలా వాడు సత్యమంది బాధ్యత ఇప్పుడు ఏమైందిరా బాధ్యత? ఇలా ఎవడన్నా పెద్దోడు ఉంటే రావాలి మీరు ఈతకు, అందరు పోరాలేనే. ఇప్పుడు వాడు సత్తే వాళ్ళ అబ్బాయి తెలిస్తే వాళ్ళ అబ్బాయి ఏమనాలి మిమ్మల్ని? ఇంత కూడా భయం లేకుండా వాడు సత్తే మీ మీద పోలీస్ కేసు అవుతుంది ఎరికేనా మీకు? ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని ఈతకు?
వీడేమన్నా నేను బండి ఆడుకుంటాను వీడు.
అన్న వీడు రమ్మన్నాడే.
అందరు కలిసి పిల్లలు నాన్న, మీ అందరు పోలేదా?
ఏ ఎవరా రమ్మన్నా ఈతకు? ఎందుకు వచ్చినావు? వీళ్ళని తీసుకొస్తావా?
నేను తీసుకొస్తాను వీళ్ళందరినీ.
వాడు సత్తే ఏమైంది బాధ్యత ఇప్పుడు?
అన్నాను.
నీకే చక్క ఈత రాదు, మళ్ళీ వాడిని తీసుకొని వస్తావు నువ్వు? వానికి ఈతనే రాదు పోరానికి, వాడిని పట్టుకొని వస్తారా మీరు?
సారీ అన్న, ఇంకోసారి.
ఇల్లు ఎవరికి చక్క ఈత రాదు మళ్ళీ సారీ అంటావు. ఇలా ఎవరికి చక్క ఈత రాదు వానికి నేర్పుతున్నా తల మొగోళ్ళు మీరే ఉన్నారు, మొగోళ్ళు పోటుగాల మొగోళ్ళు. ఇప్పుడు ఈ ముచ్చట వాళ్ళ అబ్బాయికి తెలిస్తే ఎట్లా బతకనిస్తారా మిమ్మల్ని? ఇంత కూడా భయం లేకుండా ఇంకోసారి మీరు పురాలు ఈత కచ్చిలు అనుకో, ఆ కొండన్నావు చెప్తే చెప్తానా, ఇన్నే కట్టేయమని చెప్తా మిమ్మల్ని. ఈ పురాలకు వారైతే నడు నడు నడు
సారీ అన్న, ఇంకోసారి రామయ్య.
నడు పోరు నిమ్మగన పోరి. ఈ పూరనుకున్న ఆరెత్తు వీడేడు పోరాడేడి. అరే పోడా, నీకు రోగం ఆరా? నీకు ఈత రాదు, ఈత ఎందుకు వచ్చినావు అంటే వాళ్ళు పిలుస్తావా?
వాళ్ళు పిలిచిల్లన్నా,
సత్య ఏమైంది బాధ్యత? నువ్వు సత్య నీ పానం తిరిగేస్తుందా మళ్ళా?
వాళ్ళే రమ్మన్నారు.
అరే మళ్ళా కదా ముచ్చరంటావు. ఇంకోసారి ఈత వచ్చినావు అనుకో మంచిగా ఉండేది. ఇంకోసారి ఈత కత్తే మీ బాపుని తీసుకొని రా, సరేనా?
సరే.
పోనాడు ఇంటికి పో. పూరనుకున్న ఆరైతే.
Hi friends,
Welcome to bithiri raju creations. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే ఇది మా పక్కనున్న గ్రామంలో జరిగిన నిజమైన సంఘటన. చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఎవ్వరు లేనిది ఒకరు పెయ్యి చచ్చిపోయారు అన్నమాట. దయచేసి చిన్నపిల్లలు పోయేటప్పుడు ఎవరో ఒకరు పెద్దోళ్ళు పోర్రి, లేకుంటే ఒంటరిగా చిన్నపిల్లల్ని ఈత ఎటు పోనీయకూర్రి. అర్థమైందా? ఈ స్కూళ్ళు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా చిన్నపిల్లలు అంత ఎండాకాలం గాయ గాయ రోడ్ల పంట తిరుక్కుంటా, ఈ బాయిల పంట ఈత కొట్టుకుంటా ఆగమాగం తిరుగుతారు. దయచేసి వాళ్ళు ఈత పోతా అంటే మాత్రం వాళ్ళతో పాటు ఎవరో ఒకరు పెద్దోళ్ళని పంపించండి. చిన్నపిల్లలు పోతా అంటే మాత్రం వాళ్ళు అసలు వెళ్ళనివ్వకండి. వాళ్ళు బాధపడ్డా మంచిదే, వాళ్ళు ఏడిచినా మంచిదే, కానీ వాళ్ళని ఈత పోనీయకుర్రి. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం అదే. దయచేసి చిన్నపిల్లలు వాళ్ళు తెలియదు కదా, తెలియక వాళ్ళు పోతారు, చచ్చిపోతారు. కాబట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కోసం చిన్న మెసేజ్ ఓరియంటెడ్గా వీడియో తీయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వీడియోని పది మందికి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టులే మాడి పనులు లేనులే ఎండాకాలం. Bye bye.
ఎండాకాలం మాడిపాలు తినోలే, లైక్ కొట్టలే.